తెలంగాణలో నకిలీ, నాసిరకం, తప్పుదారి పట్టించే ఔషధాల దందాపై డ్రగ్స్ కంట్రోలర్ అడ్మినిస్ట్రేషన్ డీసీఏ గట్టి చర్యలు చేపట్టింది. 2025 సంవత్సరంలో 244 కేసుల్లో దాడులు నిర్వహించి 1.39 కోట్ల విలువైన ఔషధాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలంగాణ డ్రగ్స్ కంట్రోలర్ శాఖ తన వార్షిక నివేదికలో వెల్లడించింది. రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటమే లక్ష్యంగా ఔషధాల తయారీ, నిల్వ, విక్రయం, ప్రకటనలపై నిరంతర నిఘా కొనసాగిస్తున్నట్లు శాఖ స్పష్టం చేసింది. 2025లో రాష్ట్ర వ్యాప్తంగా 4801 ఔషధ నమూనాలు పరీక్షించగా వాటిలో 84 not of standards quality NSQ మందులుగా తేలినట్లు డ్రగ్స్ కంట్రోలర్ ల్యాబొరేటరీ నివేదిక వెల్లడించింది. ఈ మందుల తయారీలపై డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ ప్రకారం చర్యలు ప్రారంభించామని డీసీఏ తెలిపింది. 2025లో రాష్ట్రంలో 6 నకిలీ ఔషధ రాకెట్లు ఛేదించగా హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్ ప్రాంతాల్లో మాంటెక్ ఎల్సీ, రోస్వాస్ ఎఫ్, లెవిపిల్ 500 వంటి పేరొందిన బ్రాండ్ల పేర్లతో నకిలీ మందులు విక్రయిస్తున్న ముఠాలను పట్టుకున్నారు. ఈ కేసుల్లో పలువురిని అరెస్టు చేయడం తెలంగాణ డ్రగ్స్ కంట్రోలర్ చరిత్రలో తొలిసారి అని అధికారులు పేర్కొన్నారు. 2025లో 28,816 దుకాణాలు, ఫార్మా కంపెనీలు, గోదాములు, మెడికల్ షాపులపై తనిఖీలు జరిపి 5,278 కేసుల్లో చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. అందులో 217 కేసుల్లో దోషులకు శిక్షలు పడ్డాయి.